ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా Rajahmundry దగ్గర రామవరం గ్రామం. మా డైరీ ఫామ్ నేమ్ వచ్చి లావరా డైరీ ఫామ్. మా దగ్గర 365 రోజులు ప్యూర్ నెంబర్ 1 ముర్రాజాతి గేదెలు సేల్ పర్పస్ ఉంటాయి. నా దగ్గర ఎప్పుడు కూడా 20 నుంచి 50-60 గేదెలు నా డైరీలో ఎప్పుడు ఉంటాయి. డెలివరీ అయిన గేదెలు 20 గేదెలు ఉంటాయి. రైతులు ఎవరైనా వచ్చినట్టు అయితే 2-3 పూటలు పాలు చూసుకొని నచ్చితే తీసుకొని వెళ్ళొచ్చు. ప్రెగ్నెన్సీ గేదె విషయానికి వస్తే రొమ్ము కంప్లైంట్కి పుట్లమైకి 20-25 రోజులు గ్యారంటీ ఇవ్వడం జరుగుద్ది. అలాగే మనకి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మనకి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 5 గేదెల కానీ తక్కువ తీసుకుంటే డీజిల్ వరకు అవుద్ది. 5 గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుద్ది. నా దగ్గర గేదెలు డైరీ ఫామ్లో ఉన్న గేదెలు అన్నీ చూడండి, అన్నీ కూడా ప్యూర్ టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి, A1 quality గేదెలు ఉంటాయి.
సో ఎవరికైనా కావాలనుకుంటే మీరు వచ్చి చూసి చెక్ చేసుకొని
లైవ్లో చూసి తీసుకొచ్చాను గేదెలన్నీ కూడా. లైవ్లో మనకి 20 గేదెలు ఉంటాయి నా దగ్గర డెలివరీ అయిన గేదెలు.
ఓకే.
లైవ్ మీరు చూసుకొని నచ్చితే తీసుకుని వెళ్ళచ్చు.